హలో అందరికీ, welcome back to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోండుల్లా. అట్లనే పక్కకు గంట సింబల్ ఉంటది, అదైతే నొక్కుర్రి. అట్లా చేస్తే మేం చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ గా వస్తది. మమ్మల్ని ఇంత మంచిగా సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలండి. ఇంత తొందర మన ఛానల్ ఇంత ముందుకు పోతుందని మేము అస్సలు అనుకోలేదు. అంతా మీ వల్లే. మీ అందరికీ చాలా thanks అండి. ఇట్లనే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ముందుకు మరెన్నో మంచి వీడియోస్ మేము తీసుకొస్తాము. మన వీడియోస్ లో జరిగే ప్రతి సంఘటనలు గాని సన్నివేశాలు గాని కేవలం కల్పిత పాత్రలు మాత్రమే, ఎవరిని ఉద్దేశించి కాదు, ఎవరు తప్పుగా అనుకోకండి. సో ఈ రోజు వీడియో ఏంటి అనంటే ammamma illu పార్ట్ సెవెన్ అన్నమాట. చాలా మంది ఈ సిరీస్ పెట్టండి అని గుర్తు చేశారు. సో అందుకే ఈ రోజు ఈ వీడియో అన్నమాట. ఈ సిరీస్ కూడా మంచిగా ఆదరించిర్రు మీరు. సో ఈ రోజు పార్ట్ సెవెన్ అన్నమాట. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏమైంది లత, రెడీ అయ్యిర్రా? పోదామిగా.
అబ్బా డాడీ, మేము ఇప్పుడు రాము డాడీ, ప్లీజ్ డాడీ.
స్కూల్లో స్టార్ట్ అవుతున్నాయి ఎల్లుండి, మీకేమన్నా సొయ్యున్నదా? హాలిడేస్ ఇచ్చినప్పుడు వచ్చిర్రు ఇక్కడికి. ఇంకా ఎన్ని రోజులు ఉంటారు? నడవాలి అల్లా, అవన్నీ చెప్పొద్దు నాకు.
అబ్బా డాడీ, నేనైతే రాను, తమ్ముడిని తీసుకొని పో. ఎల్లుండి స్కూల్ స్టార్ట్ అయితే ఇప్పుడే ఎవ్వరు రారు. స్కూల్ స్టార్ట్ అయినాక వారం రోజుల దాకా ఎవ్వరు రారు, అప్పుడు అత్తం పో డాడీ.
అరే పింకీ, నువ్వు కూడా గంతేనా? తమ్ముడు అంటే చిన్నోడు, నువ్వు కూడా మళ్ళీ గట్లనే మాట్లాడతావు.
ఏడవకు రా నానిగా పింకీ. నేను రాను మమ్మీ, అమ్మమ్మను వదిలిపెట్టి నాకు రాబుద్ది అయితే లేదు, నేను ఇక్కడనే చదువుకుంటా.
గీడేం చదువుతారు? గీడ మీకు మా భయం ఉంటుందా?
మంచిగా చదువుకోవాలి బిడ్డ, చదువుకోకపోతే అవి మామ లెక్క తయారవుతారు.
ఓ నీ అవ్వ, అటు పోయి ఇటు పోయి నా మీదకి ఎత్తవేమే నువ్వు?
అది నిజమే కదరా. ఓ అమ్మా, నేనైతే రానే, జర నీ కాళ్ళు మొక్కుతనే.
<laughs> భలే ఉన్నారు పో, ఉండని పో బావా, మెల్లగా నేను దింపుతా పో.
ఏ ఇటు వచ్చి ఎన్ని రోజులు అవుతుంది బంటి? నెల అయిపోయింది. ఆ ఇటే ఉంటారా ఎప్పు?
ఏమైంది, అన్నం తిందురు పార్రి. ఓ అమ్మమ్మ, మా డాడీ మమ్మల్ని రమ్మంటుండే, నేనైతే పోనే, జర నువ్వు చెప్పే. అయ్యో చింతయ్యా, మీకు పోతామన్నారంది బాగున్నది బిడ్డలాలా. నాకు కూడా మీరు పోతా అంటే బాగా అనిపిస్తాంది. అమ్మమ్మ నేనైతే పోనే, ఇప్పుడు నేను ఇక్కడనే చదువుకుంటా, నీ అవ్వ నాకు తిక్కలేస్తే. ఓ అవ్వ బాంచను, ఎందుకు ఎట్టున్నావు బిడ్డ? ఏడవక ఏడవక ఆగు, డాడీకి నేను చెప్తా గానీ ఏడవకుర్రి బిడ్డలాలా. అవునయ్యా, పిల్లలు గింతగనం ఏడవబట్టే. ఇంకా బళ్ళు స్టార్ట్ అయ్యి కాకపాయే, స్టార్ట్ అయినా కూడా ఓ వారం రోజుల దాకా పిల్లలు ఎవ్వరు రారు. అప్పటి వరకు అత్తరు తీయలేవయ్యా, ఉండని నాలుగు రోజులు, మళ్ళీ ఎప్పుడు అత్తరో ఏం కథను.
ఇప్పుడు గట్లనే అంటారు అత్తమ్మ, మళ్ళీ అప్పుడు తోలుకపోదామని వచ్చినా కూడా మళ్ళీ అదే మాట మాట్లాడతారు.
ఏ ఇక ఇన్ని రోజులు ఉండి ఉండిపోతానంటే నాకు కూడా బావురమన్నట్టే ఉంటదయ్యా. పిల్లలున్నది వేరుంటది సందడి. అయితే అయితే బిడ్డ అత్తరు తీయలేవు, బడి స్టార్ట్ అయ్యే వరకు ఇంకో రెండు మూడు రోజుల వరకు అత్తర్తి. నేను కూడా ఉంటా పో, మేము పిల్లల్ని తీసుకొని ఎల్లుండి బస్సు కత్తపో.
అవో నీకు కూడా రాబుద్ది అయితలేదా ఏందే?
ఏ అట్లని కాదు అమ్మ, మిరపకాయలు తీసుకున్నది ఎండ పోసింది, మరి రేపు ఇట్లా కారపొడి పట్టిత్తది కావచ్చు, పట్టించినాక అది పట్టుకొని అత్త. అవును బిడ్డ, కారపొడి ఇంకా పట్టియలేకపోతుంది, మీకు కూడా నేనే తీసుకున్నా. ఇక కారపొడి పట్టించినాక ఇంత మామిడికాయ తొక్కు పెడతా రేపు ఇట్లా పెట్టినాక అవన్నీ పట్టుకొని అత్త తీ బిడ్డ. దేవుడా దేవుడా మా డాడీ ఒప్పుకోవాలి, దేవుడా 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 ఆ దేవుడా దేవుడా మా డాడీ ఒప్పుకోవాలి, మేము ఇక్కడనే ఉండాలి.
మరి అదే ముచ్చట ఫోన్లో చెప్తే అయిపోవు కదా, నేను నేను ఇక్కడి దాకా రాకపోదును.
అయ్యో అత్తేమైందయ్యా, అత్తేవనైతే మొన్న వచ్చి అటే పోతివి, ఒక్క రోజన్నా ఉండకపోతివి.
సరే సరే గాని మరి ఎప్పుడు వస్తారు?
ఏ ఎల్లుండి పొద్దున బస్కు అత్తం పోలేవు.
సరే తీ, మళ్ళా నువ్వు వచ్చేటప్పుడు ఇలా నిన్నే దోలేసి వచ్చావు, పట్టుకొని రా.
మా డాడీ ఒప్పుకున్నాడు.
చింటూ అంగడి అంగడి వేసుకుంటా అటు ఇటు తిరిగినాం అనుకో, ఇంకోసారి అమ్మమ్మల ఇంటికి పంపియ నేను.
ఏ ఏం తిరగడు కానీ ఏం తిరుగుతాడు, కా చెట్టు కిందనే ఆట పెడతారు.
సరే మరి ఎల్లుండి రార్రి, ఇక నేను పోతా.
అయ్యో బిడ్డ తిందు పాలేవు, తిన్నాక పోపోదువా?
అత్తమ్మ ఇంతకు ముందే టిఫిన్ చేత్తిని, ఇంకేం తినాలే, ఇప్పుడు తినబుద్ధి కాదు.
సరే సరే తీ మరి మెల్లవు.
ఆ సరేనే.
ఈ అవ్వ ఈ పిల్లగాళ్ళు భలే ఉన్నారేమే, పోవుడు అన్న వరకే మొత్తం ఏడుసురే ఏడతారు.
అయ్యో మనము చిన్నప్పుడు అమ్మమ్మల ఇంటికి పోయినప్పుడు మనం ఏడవపోదు మారా, వాళ్ళు కూడా అంతే. ఓ నువ్వైతే బంటిగా చీమిడి గారంగా చీమిడంత నోట్లోకి ఓంగా ఆ నా చీరంత తిప్పుదువు తోలకపోతున్నానంటే కొద్ది లొల్లి ఎద్దువా నువ్వు అమ్మమ్మల ఇంటికి నుండి రావడానికి, అవన్నీ మర్చిపోయినావు.
చీ నీ అవ్వగా శీమిడి కూడా నోట్లకు మింగిన్నానే నేను.
ఆ మింగినవురా.
ఇక మీరిద్దరూ చెప్పుమంటే మస్తు చెప్తారే నా గురించి.
ఓ మామయ్య మనం బండి మీద అటు పోయొద్దాంపా, తిరిగొద్దాంపా.
ఇంకా అంటలేవని చూస్తున్నా, బండి లేదు ఏది లేదు, సప్పుడే కాడకపోరు చెట్టు కింద, లేకపోతే మీ అయ్యకు ఫోన్ చేసి ఇటే రమ్మని మిమ్మల్ని పట్టుకొని పొమ్మంట.
అబ్బో మామయ్య నువ్వు గాపనైతే ఎయ్యకు, మాకు అమ్మమ్మను వదిలిపెట్టి పోవుడంటే మాకు పిచ్చిలెత్తాంది, మేము పోమే పోము.
మరి చక్కగా చెప్పింది నుర్రి ఆడకపోర్రి.
అక్క మామ అట్టి పిచ్చోడు, మళ్ళా ఫోన్ చేసినా ఎత్తాడు డాడీకి.
అబ్బో ఈ పిల్లగాడు దండు హుషారున్నాడేమే అక్క.
నువ్వు లేవారా, అన్ని నీ పోలికలే వచ్చినాయానికి. సరే అని బంటిగా కారపొడి పట్టించుకొద్దాం సాయంత్రం, మళ్ళా పట్టించుకొచ్చే టైంకి ఏన్నో పోయి మునిగేవు, నీ గురించి తిరిగి సావాలి.
దానికి కూడా నేనేనా గిన్నె ఉండే గిరిని పట్టుకపోయి ఆడేసుకొని పట్టుకొని రారాదా?
అరే బండే ఉండే, బండి మీద వేసుకపోతే ఏమైతుందిరా?
సరే సరే తీయే. నీ అవ్వ మీరిద్దరు దగ్గర ఉంటే నాకు పిచ్చి లేపుతారు, నేను అట్లా పోయత్తావు.
ఓ పో, నీకు ఇంట్లో ఒక్క నిమిషమన్న కాలు నిల్వది. అవు బిడ్డ, పిల్లలు గంతగనం ఏడవబట్టే మరి నా దగ్గర ఉండని తీయలేవు బిడ్డ, ఈడుండి చదువుకుంటారు. అబ్బో అమ్మో, గీడుంటే వాళ్ళు నీకేమింటారే, నిన్ను సతాయించుకుంటారు, నిన్ను బెదిరించుకుంటారు, వాళ్ళు చదవరు, అంగడంగడి చేస్తారు. అక్కడ ఉంటేనన్నా వాళ్ళ అయ్య భయం మీద చదువుతారు కానీ ఇక్కడ ఉంటే ఏం చదువుతారే అమ్మా. ఏమో బిడ్డ, పిల్లలు ఇన్ని రోజులుండి పోతానంటే నాకు కూడా మనసులా అంతా బాధ అనిపిస్తుంది. ఏం తినబుద్ధి అయితే లేదు, అంతా ఎట్లనో అవుతుంది. అయ్యో అమ్మాయి, మళ్ళీ రారానే, పండుగలు దగ్గరనే ఉండే, ప్రతి పండుగకు పిల్లల్ని పంపిస్తా, నేను రాకుండా కూడా నువ్వు ఎందుకంత బాధపడతావు? సరే తీయవ్వా. అట్లా కూసుందాం పాయే బయట. పెద్దమ్మ ఇయ్యల్ల ఇటు రాకపాయే, సుధ పోయిందట కదా నిన్ననే. ఆ పోయిందట, వాళ్ళ ఆయనకి ఎప్పుడు పనే ఉంటదట, రా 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 అని ఫోన్ చేసిందట. ఇక ఆమె పోయిందట, పిల్లగాడు ఇన్నే ఉన్నాడు కానీ ఈ పిల్లగాన్ని ఓ నాలుగు రోజులు అయినాక వడగొట్టత్తా అని అన్నారు. మరి పోదాం పాయే, అట్లా బయట కూర్చుందాం పా, అల్లోలు ఇల్లోలు కనిపిస్తారు. సరే పావ్వ.
ఏదన్నా పని చూసుకోవాలి, అట్టిగా తిరిగితే ఏమత్తాంది? ఈ అవ్వ గీని పని ఉన్నది కదా. ఓరి వారి ఎటు పోతున్నావురా?
ఏ నేనేటి పోతున్నారా, అట్లట్లా సందులో పొంటి తిరుగుతాన్నా నా పోరి గురించి. నా పోరి ఏమైందో రెండు రోజులకెళ్ళి బయటకు వెళ్తలేదురా.
దానికి ఏం రోగం వచ్చిందో?
ఓరు వారి రోగం గీగం అంటవేంద్రా, నీ అక్క సంపనే చంపుతా మళ్ళా నేను.
సరే సరే తీ పో.
రాలేవురా, అట్లా కూసో, అట్లా తిరుగుదాం. ఒక్కొన్ని తిరిగితే వీడు ఏమిటికి తిరుగుతుండో అని అంటారు. నా సోపతికి నువ్వుంటే ఇవ్వలేమన్నారు, రాలేవురా పోదాం.
ఎటు పట్టుకపోతావురా?
ఏ నా పోరు దగ్గరకు పోదాం, రాలేవురా. నాకు దాన్ని చూడకపోతే మనసున పడతలేదు, దొడ్డి కత్తలేదు.
ఏంద్రా ఊర్ని అవ్వ, దాన్ని చూస్తే దొడ్డికే రాదు, ఇంకా నువ్వు దాన్ని చూడకపోతే దొడ్డికత్తలేదంటానవా?
అరే గంత చెండాలంగా ఉందారా ఏంది నా పుల్ల? నా పుల్ల నాకు నచ్చింది చాలు.
సరే పారా, చీకట్లో చూస్తే దడుచుకుంటావు నీ పొల్లని చూస్తే. ఏమో గా పొల్లని పట్టినవేమ్రా? అయినా నువ్వేమన్నా కమ్మ ఉన్నావా? తీయలేవు. గంతకు దగ్గ బొంత అన్నట్టు ఇద్దరు మంచిగా సెట్ అయ్యారు పా.
అయ్యో నీకెసంటది దొరుకుతుందో చూడనా?
పారా ఇక. ఊరు వారి ఏంద్రా వెళ్తలేదు?
ఏమోరా, నేను కూడా గదే చూస్తానా.
ఈడు దీన్నే ఎన్నిసార్లు తిప్పుతావు? ఆగురాజేరా, నేను దిగుతా.
ఏదిరా ఇది ఇంకా వెళ్తలేదు?
పిలుచుకురావల్లారా మరి మెల్లగా పోయి?
అద్దురా, వాళ్ళ ముసల్ది ఉంటది, వాళ్ళ అయ్యా అవ్వ కంటే ముసల్ది డేంజర్ రా.
సరే సరే తి. ఆగో వచ్చిందిరా నీ బ్యూటీ.
ఏమైందే పోరి, రెండు రోజులసుంది బయటకు అత్తలేవు, మెసేజ్ చేత్తలేవు, ఇగరా ఇగరా. అరే మా నానమ్ముందిరా, నువ్వు ఇంటికి పోరా. నీ అవ్వ నానమ్మ ఎవతే నానమ్మ, నేను నీ గురించి వచ్చినా నాకంత పిచ్చిలేత్తాంది, నువ్వు కనబడకపోతే దొడ్డికి కూడా అత్తలేదు, ఎందుకు వెళ్తలేవు ఎప్పు బయటికి?
ఈ కాకి పిట్టను చూడకపోతే వీనికి మనసున పడతలేదట. ఓర్ని అవ్వా,
ఏ నాకు రెండు రోజులసుంది జ్వరం వత్తాందిరా, అందుకే నేను బయటకు వెళ్తలేను, నీకు ఫోన్ చేత్తలేను. అయ్యో నా బ్యూటీ, నీకు జ్వరం వత్తందా అనే గోళీలు వేసుకుంటున్నావా మరి? ఆ జర నాకు ఎప్పుతే నేను గోళీలన్నా తీసుకొచ్చిద్దును కదా. ఏమా డాడీ తెచ్చిండ్రా. సరే సరే, తిన్నవా లేదా? అంత బక్క పడ్డావు, కర్ర పడ్డావు.
అది ఉన్నదే కర్రగా, మళ్ళా కర్ర పడ్డవట.
అరే నేను తింటానరా బంటిగా.
సరే సరే మాట్లాడు మాట్లాడు.
తిన్నరా, ఇప్పుడే ఉప్మా చేసిర్రు తిన్నా. జర వీలు చూసుకొని రోజు ఒక్కసారన్నా ఫోన్ చేయలేవే, నాకంత మెంటల్ ఎత్తాంది, బీపీ బీపీ రేజ్ అవుతుంది మొత్తం నువ్వు చేయకపోతే.
దీనికి బీపీ ఉన్నదట, అది రేజ్ అవుతుందట.
సరేరా చేస్తా, మళ్ళీ మా నానమ్మ చూస్తే పొట్టు పొట్టు తిడుతుంది, పోరా. ఒక ముద్దియ రాదే పోతా. చీ గడ మీ దోస్తుని పెట్టుకొని ముద్దు గిద్దు అని అంటావు, పో. వాడినట్టు తిరగమంటగానే ఒక ముద్దియే, మస్తు రోజులైతాంది. ఎవరన్నా చూస్తే మన ఇద్దరి పని అవుతుంది, నువ్వు నడువించెల్లి.
ఓరు వారి రారా, అలా నానమ్మ బయటకెళ్తే ఇద్దరిది పలుకుతుంది.
అత్తన్న అత్తన్న పా.
నేను నడతన్నా నువ్వురా.
వాడు పోతాండే కళ్ళు మూసుకొని ఒక్క ముద్దియ్యి, నేను కూడా ఉరుకుతయ్యా. డింగు అబ్బో మా నానమ్మ పిలుస్తాందిరా, పో పో పో. యావ ముసల్దానికి ఏడ పని లేదు, జర ఫోన్ చెయ్యే. చేత్త చేత్త పో. ఏమైంది పెద్దవా, మొత్తం ఇంటికెళ్ళే అత్తలేవు కదా?
ఏమో అవ్వా, నా బిడ్డ పోయేసరికి అంత బావురుమన్నట్టు అనిపిత్తాంది ఇంట్లో.
ఏం చేస్తాం మళ్ళత్త, ఎప్పటికీ ఉంటారా? ఓ అయ్య చేతిలో పెట్టినాక అత్తరు సుట్టమోలే పోతారు.
ఏమోనే బిడ్డ ఉంటే అమ్మ అది చేసి పెడతా, ఇది చేసి పెడతా, అది తిను ఇది తిను అని అన్నీ ఏందో ఏందో చేసి పెట్టింది, నాకు పెట్టింది, బిడ్డ తిన్నది. అంతా పిచ్చి లేస్తుంది. ఇక బిడ్డ పోయినప్పటి సుంది మనసున పడతలేదు. ఇక మళ్ళీ ఎప్పుడు వస్తుందో ఏమో బిడ్డ, ఎప్పుడు అల్లునికి పని ఉంటుంది కాబట్టి రానే రాదు.
అల్లుడు నా బిడ్డని తీసుకుపోతా పిల్లల్ని తీసుకుపోతా అని వచ్చిండు నిన్న. అత్తే ఏ రెండు రోజులైనాక అత్తరు పోవయ్యా, మీరు పొడి పట్టియాలే, పట్టించినాక బస్సుకు ఎక్కిత్త పో అని చెప్పినా ఇక సపడేక పోయిర్రు.
అయితవైతే ఎప్పటికి అత్తరా, ఏదో ఎండాకాలం సెలవులు కాబట్టి అట్లా నాలుగు రోజులు ఉండిపోతారు.
అయ్యో పెద్దవ్వా, మరి గట్ల బాధపడితే ఎట్లా? మన ఆడోళ్ళం అందరం మన బతుకులు గింతే. ఏమో బిడ్డ, మేమప్పుడు ఎట్లా వచ్చినామో ఏమో ఎట్లున్నామో గాని మిమ్మల్ని పెంచి సాది ఓ అయ్య చేతిలో పెట్టినాక మీరు ఇంటికి వచ్చి పోతాంటే మస్తు బాధ అనిపిస్తుంది బిడ్డ.
నేనైతే ఏడ్చినవ్వా నా బిడ్డ వంగ, ఏందో ఆ బాధ అనిపిస్తుంది.
అయ్యో పెద్దవ్వా, గట్లా ఏడవద్దు. ఇక ఏం చేద్దాం మరి, తప్పది కదా. పిల్లలు అమ్మమ్మ అమ్మమ్మ అని కొంగు పట్టుకుని తిరిగిరి బిడ్డ ఇన్ని రోజులు. ఇక ఉండుండి పోతే అంత బావురమన్నట్టు పిచ్చిలేత్తది నాకైతే ఓ నాలుగైదు రోజుల దాకా. అప్పుడిక మా దగ్గరనే ఉండు రాలేవే అమ్మ.
అబ్బో గట్లుంటే నడుతుందా బిడ్డ? నువ్వు ఉండుమన్నా అల్లుడు ఒప్పుకుంటాడా? అల్లుడు నువ్వు ఇద్దరు ఉండుమన్నా కూడా మీ అత్త మామ ఒప్పుకుంటారా?
మేము రమ్మన్నా మీరు రారు, మీ పనులు మీకేనాయే. ఓ పింటూ, నువ్వు ఎప్పుడు పోతున్నావు మీ ఇంటికి? మా అమ్మ నిన్నే పోయింది, నన్ను కూడా రమ్మంటే నేను మస్తు ఏడ్చిన పోనని. ఇక మా తాత రేపన్నెల్లు తోలేసి వస్తానన్నాడు, నాకేమో పోబుద్ది అయితే లేదు. ఓ ఇయ్యాల మేమైతే ఘోరంగా ఏడిచినాం పోమని. ఆ మా డాడీ కూడా మమ్మల్ని తీసుకుపోవడానికి వచ్చిండు. మేము రామంటే రామని ఏడితే ఇక ఎల్లుండి రార్రి బస్కు అని వదిలిపెట్టి పోయిండు. అక్క అటు ఇటు ఎలా గడవనే గడిచే, ఇక రేపైతే మనం ఎల్లుండి పోడేనాయే, ఇప్పుడు చీకటైతాందిగా. అబ్బా నాకు రాబుద్ది అయితే లేదే ఎల్లుండైనా కూడా. పోకపోతే డాడీ రెండు అంతడిగా. ఛీ, మనది కూడా ఇదే ఊర్లో ఇల్లుంటాయి పో, మంచిగా అమ్మమ్మ దగ్గరనే తిందుము, పండుకుందుము, పొద్దుగాల లేస్తే స్కూల్ పోదుము. నేనైతే ఎప్పుడు గట్లనే అనుకుంటారా, కానీ ఏం చేద్దాం. నాకైతే మస్తు ఏడుపొత్తంది మా అమ్మమ్మను వదిలిపెట్టి పోవుడంటే. నువ్వు ఊకే ఏడవకురా పిచ్చోడా. అమ్మమ్మ మనల్ని ఎంత మంచిగా చూసుకుంటాందే, ammammaprema ఎన్ని జన్మలు ఎత్తినా కూడా దొరకది. అవునరా చింటూ, ఎంతైనా మన అమ్మ తర్వాత ప్రేమించేది అందరికంటే ఎక్కువ మన అమ్మమ్మనే. సరే పోదాం పాయే, చీకటైతాంది, మళ్ళా తిడతారు ఎటు వేర్రని. ఇక మళ్ళా నువ్వెప్పుడు వస్తావో నేను ఎప్పుడు వస్తానో రా ఇంటికి, అమ్మమ్మల ఇంటికి మళ్ళా మనం ఎప్పుడు కలుస్తాము? మేమైతే ప్రతి పండుగ వస్తాం పింటూ, నువ్వు కూడా ప్రతి పండుగకు రా, కలుసుకుందాం. అవునా, మా డాడీ పంపియడు నేను ఒక్కొన్నే అని. సరే తీ, ఈసారి రావడానికి ట్రై చేస్తా. సరే సరే బాయ్, మరి పోతున్నాం. సరే. అమ్మమ్మ అటు ఇటు ఎలా గడిచిపోయింది, రాత్రి అయింది. అబ్బ మేము ఇక తెల్లారితే రేపే పోవుడానే. అయ్యో బిడ్డ, నాకు కూడా మిమ్మల్ని పంపించాలని లేదు, కానీ బడికి పోవాలి కదా. ఏమోనే అమ్మమ్మ, మాకైతే ఓ బుద్ధి అయితే లేదు. అమ్మకి చెప్పే నాలుగు రోజులైనాక పోదురని.
ఏమైంది?
ఏం లేదయ్యా, పిల్లగాళ్ళకు పోబుద్ది అయితే లేదట, అమ్మమ్మ మేము మీ దగ్గరనే ఉంటాము అని అంటారు. ఇక ఎట్లా బళ్ళు స్టార్ట్ కాబట్టి.
అయ్యో చింటయ్యా, మళ్ళా సెలవులకు అద్దుర్తి బిడ్డ. పండుగలప్పుడు ప్రతి పండుగకు మామను పంపిత్తా అద్దురు.
ఏమోనే తాత, ఇన్ని రోజులు ఇక్కడ ఉండి పోవాలంటే మాకు ఓ బుద్ధి అయితే లేదు. నువ్వు ఎంత మంచిగా చూసుకుంటావే అమ్మమ్మ మమ్మల్ని. నాయనా నాయనా అని మంచిగా అన్ని వేసి పెడతావు, అన్ని కొనిస్తావు, రాత్రి కథలు చెప్పుతావు. మేము పోయినాక మాకు ఎవరు చెప్పుతారే? ఎవ్వరు చెప్పరు. అయ్యో బిడ్డ, నాకు కూడా మీరు పోయినాక మనసున పట్టది, తినబుద్ధి కాదు, పిచ్చిలేత్తది, ఇల్లంతా సందడి. మీరుంటే ఇక మీరు పోతురంటే నాకు కూడా బాధనే అనిపిస్తుంది. ఏమైందే మోకాలన్నీ ఎట్లో పెట్టి ముచ్చట్లు పెడతారు? ఏం లేదు బిడ్డ, పిల్లలు అమ్మమ్మ మాకు ఓ బుద్ధి అయితే లేదు, ఇవాళ గడిచిపోయింది, ఇక మేము రేపు తెల్లారితే రేపేనా పోవుడు అని అంటారవ్వా. ఏంటయ్యా మీరు అట్లా అంటే అమ్మమ్మ ఏడుతాందాగో చూసిర్రా? అమ్మమ్మను ఏడిపియద్దు బిడ్డ, మీరు మళ్ళీ వస్తారు కదా ప్రతి పండుగకు, చిన్న పండుగకైనా కూడా మిమ్మల్ని ఇక్కడ తీసుకొచ్చుకుంటది అమ్మమ్మ. అమ్మమ్మ నువ్వు బాధపడకే, మేము బాధపడం గాని. ఏమో అవలాలా, ఎంతైనా పిల్లలున్నది వేరుంటది. మీరు అత్తుర్రంటే సంబరము, పోతుర్రంటే బాధ అనిపిస్తుంది.
ఇక గంతే ఉంటది, పిల్లలున్న ఇల్లు కలకలా ఉంటది. మాకు కూడా మనసున పట్టదవ్వా మీరు పోతే. కానీ ఏం చేద్దాం, ఇక పోక తప్పదా. ఏ బడులుండే బడి పోయి చదువుకుంటేనే మంచిగా ప్రయోజకులు అవుతారు మీరు.
ఏమైంది అందరు ఉప్పర్ మీటింగ్ పెట్టిర్రు పండగ?
నువ్వైతే ఇంకా కాసేపు తిరిగి రాకపోయినవురా బాడుకోవు.
అరే నేనేమంటాననే,
మేము పోయినాక అమ్మ ఒక్కతుంటది, రాత్రి పగలనక తిరుక్కుంటా ఉండకు, జరా అమ్మ ఏదైనా పని చెప్తే ఇను.
ఏ నేను అన్ని పనులు చేత్తనే, అది ఓసారికి పనికి వచ్చే వరకు ఊడ్తా, బోలు కూడా తోముతా.
అబ్బో నువ్వారా, నీ మోకానికి ఒక్కసారి దోవినవేమో గాని పదిసార్లు తప్పరి ఎవడితివి. గదే గాని మేము ఉండుండి పోయేసరికి అమ్మకు బావురమన్నట్టుంటది. జరా నువ్వు ఇంట్లో ఉంటే దానికింత సంభ్రమం అవుతుంది.
ఏ నేనేడ పోతేనే ఇంట్లోనే ఉంటది.
సరే సరే తినిపో అన్నం.
ఏ నాకు అద్దే.
అరే రామ రామ, రోజు బిడ్డ వీని కోసమని అన్నం పెట్టుడు, వీడు మంచిగా బయట ఎన్నో కమ్మగా తినచ్చుడు, ఈడికి పెట్టిన అన్నం పొద్దున సార్లు అన్నం బాపునేం తినుడు. బయట ఎడ తింటున్నావురా పోడా, నీకు పైసలు ఎన్నుండత్తన్నాయిరా?
ఏ మా దోస్తుగాలు తినిపిత్తరే, నా దగ్గర పైసలు ఎక్కడి?
అవి తింటే రోగాలు వచ్చి పాడైతాయి, కడుపు నొప్పి లేచి పాడైతుంది, ఎందుకు తినుడు బయట? అవే కమ్మ ఉంటాయి మామయ్యకు.
అవు అవు చింటూ మొక్క పెట్టిన పెట్టినావు పోతాన్నావు అయ్యా.
నా అందుకు నువ్వు పోలేవు మామయ్య మా ఇంటికి.
అయ్యో నేను పోయి నీ అందుకు బడికోవాలేంది?
ఓ ఏమైతాంది? నాకేమనిపిస్తుంది తెలుసానే అమ్మమ్మ, నేను పెద్ద పెరిగి చదువంత అయిపోతే నీతోనుంటే మంచిగుండు అనిపిస్తుంది. నేనేమో చిన్నోనేనాయే, ఇంకా చదువుకోవాలాయే, చదువుడు చేయబట్టి దగ్గర ఉండలేకపోతున్నా. నాకు కూడా అట్లనే అనిపిత్తదే అమ్మమ్మ. అయ్యో బిడ్డ, నీకు చదువుడు అయిపోతే నిన్ను వాళ్ళ ఇంటికి ఇచ్చి పెళ్లి చేసుడేనాయే. ఇక ఇప్పుడే మీరు నా దగ్గర ఉండేది, పెద్ద పెరుగుతున్న దగ్గరకు అత్తరా అవ్వా? నేనైతే అత్తనే, అత్త రాకున్నా కూడా. ఇక బంటిగానికి పెళ్ళైనాక రానిత్తడా?
ఓ అక్క, జర నీ పుణ్యం ఉంటుంది, అటు ఇటు పోయి నా పెళ్లి గురించి తీయకే నువ్వు.
సరే సరే గాని ఇక పడుకోపోయారు, టైం బాగైతాంది.
తాత బర్రేదే.
బర్రెని అల్లా అన్నే ఉంచిన బిడ్డ, వర్షం గుట్టబట్టే ఈడంత దడుతుంది బర్రె. ఈ ఆడైతే రేకుల కింద ఉంటదని ఇలా అన్నే ఉంచొచ్చినా.
సరే సరే. బస్సు టైం అవుతుంది, ఇంకా ఈ పిల్లలు ఏం చేస్తారు? అమ్మా రాయే, బస్ టైం అవుతుంది, ఇక పోతాం. ఇంకవ్వా ఎందుకు ఎడతానో బిడ్డ, మీరు ఎడితే అమ్మమ్మ ఎడతది. మళ్ళా పండుగల దగ్గరనే ఉండే ఆకాశ పండుగ అదని ఇదని అన్నిటికీ వస్తారు కదా, ఎందుకు ఎడుతుర్రు? నాకు రాబుద్ది అయితలేదే మమ్మీ. అట్లా అనద్దవ్వా.
ఏమైందా అక్క, బస్ టైం అవుతుంది.
పోదాం పోదాం రా.
ఊరిని అవ్వగిల్లు సోకాలు పెట్టేడతారు కదా, ఏడవకుర్రి ఏడవకుర్రి, మళ్ళీ అద్దురు గాని.
ఇంకవ్వా చింతయ్యలు ఏడవకుర్రు బిడ్డ. అమ్మమ్మ మాకు పోబుద్ది అయితలేదే, నేను ఉంటానే అమ్మమ్మ నీతోటి. అయ్యో నా బంగారు తండ్రి, ఏడవకు బిడ్డ, ఏడవకు బాంచను, మళ్ళీ డాడీ కోప్పడతాడు, తిడతాడు, మళ్ళీ పంపించడు బిడ్డ. అమ్మమ్మ నేను ఇక్కడనే ఉండి చదువుకుంటానే నీతోటి, నాకు పోబుద్ది అయితలేదు. అయ్యో బిడ్డలాలా, ఉండుండి పోవాలంటే ఎవరికైనా గట్లనే బాధ అనిపిత్తది. పింకవ్వ, నేను మళ్ళీ నాలుగు రోజులైనాక మామయ్యను పంపిత్తగాని ఏడవకుర్రి బాంచను. రాయే అమ్మమ్మ తోటి. నేనత్తే తాతకు మామకు ఎవరండి పెడతారు బిడ్డ?
రా చింటయ్యా, ఇగరా ఏడవకి ఇగరా. చింటయ్యా ఎందుకు ఏడుతున్నావు బిడ్డ బాంచను? ఏడవకు ఏడవకు, నీకు పైసిత్తా, ఏడవకు.
తాత నాకు నిన్ను అమ్మమ్మను వదిలిపెట్టి పోబుద్ది అయితలేదే. ఏడవకుర్రి ఏడవకుర్రి చింటయా.
ఉండని పోలేవే మరి అక్క.
అద్దురా బావ కోపానికి అత్తడు.
నేనున్ను మామయ్య అత్తం పో చింటయ్యా, రేపన్నెల్లుడన్న అత్తం పో.
నీ వాళ్ళు ఇయ్యాలనే పోవట్టే, మళ్ళీ రేపు అన్నెలుడానా నువ్వు పోతావానే?
అరే బాడుకో, వాళ్ళు ఊకోవడానికి అట్లా అంటాండు, ఆగలేవురా, నీకేమో ఏది తెలియదు. ఏడవకురా పింకవ్వ, నువ్వు పెడితే నాకేడుపత్తుంది బిడ్డ, బాంచను కాలు మొక్కుతా, మీకు పైసలు ఇత్తవ్వా, ఏడవకుర్రి. మళ్ళీ నేను అత్తా మిమ్మల్ని తీసుకొత్తా ఇంకో వారం పది రోజుల వరకు, సరేనా? పింకవ్వా ఏడవకన్ననా, ఆడపిల్ల ప్రేమ వేరే ఉంటదవ్వా. సరే తీ అమ్మమ్మ, నువ్వురా మామయ్యను పంపు, నేను ఏడవగాని. చింటయ్యా నువ్వు కూడా ఏడవకు, అక్క ఏడు పాపింది, నీకు మంచిగా బాగా పైసలు ఇస్తా, నేను ఏడవకాగు. పైసలు అద్దే అమ్మమ్మ, నాకు నువ్వే కావాలి. ఇగో ఇంకో వారం పది రోజుల వరకు మామయ్యను పంపిస్తా, మామయ్యతో రార్రి. శనివారం వచ్చి మళ్ళీ ఆదివారం ఉండి సోమవారం పొద్దుగాలనే మామయ్య మిమ్మల్ని బడికంద దించుతాడు. నిజంగా నాయ అమ్మమ్మ పంపిస్తావా?
పంపిత్తది పంపిత్తది.
సరేనే అమ్మమ్మ, పంపి మరి. సరే బిడ్డ పంపిస్తా, ఈయనే ఉండు రాగు మళ్ళత్త.
ఓ అమ్మ మళ్ళీ ఏడికి పోతున్నవే, బస్ టైం అవుతుందంటే.
ఆగలేవురా. అయ్యో పింకవ్వ, ఇది పది రూపాయల కట్ట, రోజొక్క లోటు తీసుకుంటా సరే ఐదు రూపాయలు కొనుక్కోర్రి. ఓ అమ్మ గవ్వన్నీ ఎందుకు ఇత్తన్నవే? ఏ ఉండంతి బిడ్డ, పిల్లలు తినేటోళ్ళు ఆయే. ఆ రోజు ఐదు రూపాయలు కొనుక్కుంటారు, రోజు ఇళ్ళకై తీసుకుంటా ఈ బిడ్డ.
ఓర్ని అవ్వ, నాకన వరకు లేవంటది కానీ వాళ్ళకన వరకు కట్టలు కట్టలే పట్టుకొత్తది మా అవ్వ.
అవురా, నువ్వు రోజు తింటనే లేవారా? పిల్లలు ఎప్పుడన్నోసారి అత్తరు, వచ్చినప్పుడు ఇస్తే ఏమైతుందిరా నీకు?
ఏ ఇయ్యి నేనేమంటాన్నా గాని.
ఏదా చింతయ్యా, నీకే ఇత్తదా, దాచిపెట్టుకుందురా పైసలు. గుడ్ల నిండా నీళ్లున్నాయి బిడ్డ, తోడుసుకో. నేను మామయ్యని పంపిస్తా ఏడవకు సరేనా? ఈ పైసలు తీసుకొని మంచిగా దాచిపెట్టుకో, మమ్మీకి దాచిపెడుతుంది, రోజు ఒక్క లోటు ఇస్తుంది, సరే ఐదు రూపాయలు కొనుక్కోర్రి అక్క, నువ్వు కొట్లాడకుండా. సరేనే అమ్మమ్మ. అమ్మ దాచిపెట్టు. సరే నాని.
పారి పారి టైం అవుతుంది.
నేను కూడా అత్త పావ బస్ స్టాండ్ దాకా. ఏ నువ్వెందుకే బాపును తమ్ముడు రానే బట్టే. సరే గాని బిడ్డ, వాళ్ళ మీద కోపము వీళ్ళ మీద కోపము, పిల్లల మీద దియ్యకు, జరా పిల్లల్ని కొట్టకవ్వా. ఏ నేనెందుకు కొడతనే కొట్టగాని. పిల్లలు పైలం బిడ్డ, బస్ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు జర జాగ్రత్త. ఇళ్ళను ముందుగా ఎక్కించి నువ్వు మెల్లగా ఎక్కు. అరే బంటిగా కొంచెం అక్కను బస్ ఎక్కించేదాకా అన్నే ఉండుర్రి. ఏ ఉంటారే అమ్మా, సరే తీయే పోయత్తం మరి. పోయత్తమే అమ్మమ్మ. సరే బిడ్డలాలా, మెల్ల ఓర్రి, అమ్మను గోస ఉచ్చుకోకుర్రి, దెబ్బలు తినకుర్రి, మంచిగా ఆడుకోర్రి, బడికోర్రి, చదువుకోర్రి, సరేనా? అమ్మమ్మ నువ్వైతే మామను పంపే, మేము అత్తం వారం రోజులకు. సరే బిడ్డ పంపుతది. మళ్ళా నువ్వు గట్ల పెట్టినవేందే ముఖము, మళ్ళా వీళ్ళు ఎడతారు.
ఇక బాధ అనిపిస్తుంది అవ్వ దానికి, అమ్మమ్మ అమ్మమ్మ అని దానికి కొంగ పట్టుకొని తిరిగిరి, ఇప్పుడు ఇక అంత పిచ్చిలేసినట్టు అవుతుంది దానికి.
ఏమో అవ్వ అంత దుఃఖం వస్తుంది. గట్లయితే ఎట్లనే అమ్మా, మళ్ళీ అత్తరు తీ వాళ్ళు. సరే అవ్వ, నువ్వైతే పిల్లల్ని కొట్టకు, జర పైలం బిడ్డ. ఆ సరేనే అమ్మా, పోతాన్నం మరి. చింతయ్య పింకవ్వ కొట్లాడకుర్రి బిడ్డ. సరేనే అమ్మమ్మ. పోర్రి పోర్రి మరి పైలం బిడ్డ, బస్ వస్తుంది పోర్రి. అల్లెందుకు వస్తున్నావే నువ్వు? ఏ గీడి దాకానే వచ్చిన బిడ్డ, పోర్రి పోర్రి రానిగా పోర్రి. సరేనే అమ్మ పోయేత్తాం మరి, ఫోన్ చేస్తుంది చేరుకున్నాక. ఆ చెయ్యవ్వా, జర పిల్లలైతే పైలం బిడ్డ, కొట్టకు బాంచను, వాళ్ళకేం తెలియదు, ఏం తెలియని పసి పిల్లలు. ఆ సరేనే అమ్మా. పిల్లల్ని చూస్తే గోస అనిపించబట్టే అమ్మమ్మ అమ్మమ్మ అని నా చుట్టూ తిరిగిరి కొడుకు బిడ్డ. ఇప్పుడు పోతాంటే దుఃఖం వచ్చి పాడైతాంది. అమ్మమ్మ నిన్ను వదిలిపెట్టి పోబుద్ధి అయితే లేదు అనబట్టే కొడుకులు. ఇక్కడ దగ్గరుంటే నా దగ్గరనే ఉంచుకుందును, ఏం చేద్దాం, ఎన్ని రోజులున్నా వాళ్ళింటికి వాళ్ళు పోవాల్సిందే. కానీ ఉన్నన్ని రోజులు ఇల్లంతా పండుగ, పోతే ఇల్లంతా గుడ్డు గుడ్డి. నాకైతే మనసున్నే పడతలేదు. ఎప్పటికీ మనతోటి ఎవ్వరు ఉండలేరు, ఎవ్వరు శాశ్వతం కాదు. సో దోస్తులు చూసిర్రా వీడియో? మన ammamma illu సిరీస్ ని ఇంత మంచిగా ఆదరించినందుకు మీ అందరికీ చాలా అంటే చాలా కృతజ్ఞతలు. ఈ సిరీస్ తో మన ammamma illu ముగిసిపోతుంది.
ఇక పార్ట్ సెవెన్తో మన ammamma illu అయిపోయిందన్నమాట.
మన వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే వీడియో ఎట్లుందో కింద కామెంట్ పెట్టుర్రి. మీకు కూడా ఇట్లాంటి సన్నివేశాలు చిన్నప్పుడు ఎదురైనాయా? మీరు కూడా ఇట్లాంటి అనుభూతిని పొందే ఉంటారు. ammammaprema వెలకట్టలేనిది.
అమ్మ తర్వాత అమ్మలా ప్రేమించేది మన అమ్మమ్మ మాత్రమే.
మీకు గనక మీ అమ్మమ్మ గుర్తు వచ్చినట్లయితే కింద కామెంట్ పెట్టుర్రి. అట్లాగే లైక్ కొట్టుడు మాత్రం అస్సలు మర్చిపోకండి. మన ammamma illu సిరీస్ మంచిగా ముందుకు పోవాలి, అందరికీ chinnanatignapakalu గుర్తుకు రావాలని ఈ సిరీస్ చేసినాం గనక మీరు లైక్ చేస్తే మన వీడియో అనేది ముందుకు పోతుంది. ప్లీజ్ దోస్తులు, ఖచ్చితంగా లైక్ చేయుర్రి. ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు.
అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.